Hi friends, welcome to my channel. Chakradhar చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా అందరి ముందు బయటపెట్టిన అవని నిజంగానే చక్రధర్ నిజ స్వరూపం, తను చేసిన మోసం బయటపడబోతుందా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు, ఎవరికి వారు అర్థం చేసుకోక ఇలా నేను నా కోడల దగ్గర, నా భార్య నా కొడుకు దగ్గర ఉంటున్నారు. ఇప్పుడు గొడవలు జరిగితే మనశ్శాంతి ఉండదు, అశాంతి మిగులుతుంది. కానీ నేను నా మనశ్శాంతి కోసం నా కోడల దగ్గరికి వచ్చాను. కానీ నా కొడుకు మనశ్శాంతి అవసరం లేదని నా భార్య దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇదేనయ్యా ఇంటింటి రామాయణం అంటే అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక ఆ మాట విని గొడవకి వచ్చిన వాళ్ళైతే రాజేంద్ర ప్రసాద్తో అంటూ ఉంటారు, మీ గొడవ ఏంటో మాకు అర్థం కాలేదు, కానీ మీరు మీ కోడలికి సపోర్టుగా ఉండడం, మీ కోడలి తరపున మీరు న్యాయంగా మాట్లాడడం మాత్రం మాకు చాలా బాగా నచ్చింది. మీరు చాలా గ్రేట్ సార్ అని వాళ్ళైతే రాజేంద్ర ప్రసాద్ని మెచ్చుకుంటారు. అప్పుడే ఇక అది విని అక్షయ్, పార్వతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అవని ఆరాధ్యని తీసుకొని ఆ పాప దగ్గరికి, తను ఎవరినైతే కొట్టిందో ఆ పాప దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. అవని తీసుకుని వెళ్ళి అంటూ ఉంటుంది, నువ్వు తనని కొట్టకూడదమ్మా, కాబట్టి నువ్వు కొట్టినందుకు నేను తప్పు చేశాను, సారీ అని చెప్పి ఆ పాపకి చెప్పు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఆరాధ్య, నేను తప్పు చేశాను, నేను ఇంకా ఎప్పుడూ కూడా నిన్ను కొట్టను, సారీ అని చెప్పి ఆరాధ్య చెప్తుంది. మన ఇద్దరం ఈ రోజు నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అని కూడా చెప్పు అని ఆరాధ్యతో అవని అనేసరికి ఆరాధ్య ఆ పాపతో ఇక ఆ మాట కూడా చెప్తుంది. దాంతో అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అప్పుడే అవని అయితే మా పాప తరపున నేను కూడా మీకు క్షమాపణ చెప్తున్నాను అని అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదండి, ఇలా మీకులాగా పద్ధతిగా పెంచాలి, ఏదో పిల్లలు అలా కొట్టుకుంటారు, సరేనండి, ఈ గొడవ పక్కన పెడితే మీరు మీ భర్త కలిసిపోవాలని కోరుకుంటున్నామని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేటప్పుడు చూసావరా అవని ఎంత పద్ధతిగా చెప్పిందో, నువ్వు కేకలు కొట్టుకుంటూ నానా రచ్చ చేసుకుంటూ వచ్చావు, అదేరా అదేరా పద్ధతి అంటే, అవనిని చూసి నేర్చుకో అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక పార్వతి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఈ గొడవన్నిటికీ కూడా అవని మీరే కారణం అనుకుంటున్నాను, ఇంటి మీదకి మనుషుల్ని పంపించి ఇలా అందరి ముందు అవమానించాలని మీరు ఇలా చేశారు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇది కూడా మీకు అవకాశంగానే మార్చుకొని అవని మీద నిందలు వేస్తున్నావు, అయినా నువ్వు ఇలా ఆలోచిస్తావని, ఇలా ఆలోచించబట్టే మన పరిస్థితి ఇలా ఉందని నాకు అర్థమవుతుందిలే పార్వతి అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ప్రతిదీ కూడా వదిన మీద ఎందుకమ్మా నింద వేస్తున్నావు, బయట వాళ్ళు మాటలు కూడా విని వదిన్ని ఎందుకు నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటుంది ప్రణతి.
గుడ్డొచ్చి తల్లినెక్కిరించినట్టుంది, నువ్వు చెప్పేది నువ్వే నాకు నీతులు చెప్తున్నావా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక అక్కడున్న భరత్ అయితే ప్రణతి అన్న దాంట్లో తప్పేముంది ఆంటీ అని అనగానే నువ్వు నోర్మి, నీకు మాట్లాడే అర్హతే లేదు అని భరత్ని తిడుతూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే నువ్వు ఆగమ్మా, చూడు నా కూతుర్ని ఇలా అందరూ కూడా చెడ్డది, నా కూతుర్ని అందరూ కూడా ఒక రాక్షసి కొట్టేదని తప్పుడు పేరు రాకూడదు, నా కూతుర్ని పద్ధతిగా పెంచు అని అంటూ అవనికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. పద్ధత, ఆ పద్ధతేదో మీరే నేర్చుకోండి, అయినా ఇప్పుడే చూశారు కదా మావయ్య గారిని నన్ను మా పద్ధతిని చూసి వాళ్ళు ఎలా మరి మెచ్చుకొని వెళ్ళారో మీకు కనపడలేదా వినపడలేదా అని అంటూ అవని అయితే అక్షయ్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. అప్పుడు అది పార్వతి, ఏంటే నా కొడుకుని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఎందుకంత నీకు పొగరు అని ఆవేశపడుతూ ఉంటుంది. ఎందుకత్తయ్యా ఈ వయసులో అలా ఆవేశపడుతున్నారు? ఆవేశపడితే మీ ఆరోగ్యానికి మంచిది కాదు, ప్రతి విషయానికి ఇలా ఆవేశపడుతున్నారు కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉన్నారు అని అవని కూడా పార్వతికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. వెళ్ళండి అత్తయ్య, వెళ్ళి తలుపులు కూడా తీసేసి వచ్చినట్టున్నారు, పిల్లులో కుక్కలో దూరుతాయి, ఇంటికి వెళ్ళండి అని అవని అనేసరికి కోపంగా అక్కడి నుంచి అక్షయ్ పార్వతి ఇద్దరూ కూడా వెళ్ళిపోతారు. ఇక ఆరాధ్యని లోపలికి పిలుస్తుంది అవని అయితే. ఇక ఆరాధ్యని లోపలికి పిలిచిన తరువాత, ఏంటి ఆరాధ్య నువ్వు ఇలా చేయవని నాకు బాగా తెలుసు, ఆ పాపని ఎందుకు నువ్వు కొట్టావు, అసలు ఎందుకు నువ్వు కొట్టాల్సి వచ్చింది, కావాలని కొట్టలేదు, ఏదో కారణం ఉంది చెప్పమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది ఆరాధ్య అయితే, ఏం లేదమ్మా, ఈ ఏరియా వాళ్ళకి ఆ నువ్వు నా డాడీ ఇద్దరూ కూడా భార్యాభర్తలన్న విషయం తెలియాలి, మీరిద్దరూ మా అమ్మ నాన్న అని వాళ్ళు తెలుసుకోవాలి, మీ మధ్య గొడవ అవుతుందని మీరు విడిపోయారని వాళ్ళకి తెలియాలి, అప్పుడే మనల్ని ఏ మాటలు కూడా అనకుండా ఉంటారు, వాళ్ళు మనల్ని ఏమీ అనకుండా ఉండాలని నేను ఇలా చేశానమ్మా అని అంటూ ఉంటుంది ఆరాధ్య. అప్పుడే ఇక ఆరాధ్య మాటలకి అవని అయితే ఆరాధ్యని పట్టుకొని, నీకు ఉన్నంత మనసు మీ డాడీకి ఉండుంటే, నీకున్నంత ఆలోచన మీ డాడీకి ఉండుంటే మనకి పరిస్థితి వచ్చేది కాదు అని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ఆరాధ్య మాటలకి అవని అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా కలిసి కారులో వెళ్తూ ఉంటారు. దీంతో కారులో రావడం నా దురదృష్టం, అయినా దీంతో నేను ఎందుకు ప్రయాణం చేస్తున్నాను చీ అంటూ పల్లవి అయితే శ్రేయాని విసుక్కుంటూ ఉంటుంది. అప్పుడే ఏదో బంగారంలో ఉంగరాలు చెవిదిద్దులు పంచుకున్నాం కానీ వడ్రానం పంచుకోలేం కదా, అందుకనే ఆ వడ్రానం అమ్మితే ఎంత డబ్బు వస్తుందా అని అడగడానికి ఇద్దరం కలిసే వెళ్తున్నాము. ఇప్పుడు నువ్వు నాతో వస్తున్నందుకు నన్ను బాగా తిట్టుకుంటున్నట్టున్నావు అని అంటూ ఉంటే, అయినా ఆ వడ్రానమేదో అక్కడే ముక్కలు చేసేసి చెరో సగం పంచుకుంటే సరిపోయేది కదా అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే శ్రేయ దాన్ని కట్ చేసి చెరో సగం చేసుకోవడానికి వంకాయ బజ్జీ అనుకుంటున్నావా, మిర్చి బజ్జీ అనుకుంటున్నావా? అది వడ్రానం ఒక 5 గ్రాములు నీకు ఎక్కువైపోతే 5 గ్రాములు నువ్వు తీసేసుకుంటే అమ్మో నాకు 5 గ్రాములు నష్టమే కదా, అందుకనే సరి సమానంగా రావాలనే ఇలాగ జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాము అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇక అది విని ఈ శ్రేయాని నేను గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్నాను, దీన్ని గుప్పెట్లో పెట్టుకొని నా చుట్టూనే తిప్పించుకోవాలనుకున్నాను, కానీ ఇది నాకే రివర్స్ అయిపోయింది. ఇప్పుడు నేనేం చెప్పినా అది కూడా అలాగే చెప్పి నన్ను మాటలతో చిత్రవద చేస్తుంది. ఇక దీన్ని నేను ఆపేయాలి, ఆపకపోతే ఇది ఇలాగే రెచ్చిపోతుంది. అవనికి ఎలాగైతే ట్రీట్మెంట్ ఇచ్చి ఇంట్లో నుంచి పంపించానో దీనికి కూడా అటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి బయటికి గెంటేయాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఏంటి దీన్ని ఇంట్లో నుంచి ఎలా గెంటాలా అని ఆలోచిస్తున్నావా అని శ్రేయ అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మనసులో అనుకున్న మాట పైకి భలే చెప్పేశావే అని అంటూ ఉంటుంది శ్రేయతో పల్లవి అయితే. ఇంతలో కమలైతే రోడ్డు మీద వస్తూ ఉంటాడు. మరొక పక్క భానుమతి కూరగాయలు తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భానుమతిని చూసిన కమల్ అయితే ఇక భానుమతిని చూసి తను బండి ఆపి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ ముసల్ది ఒకద్దే నడుచుకుంటూ వస్తుంది, ముందు దీనికి బుద్ధొచ్చేలా చెయ్యాలి, ఏం చెయ్యాలని పైకి చూస్తాడు. అప్పుడే గాలి అయితే విపరీతంగా వస్తూ ఉంటుంది అక్కడే. అలా గాలి రావడం చూసి ఆ అర్థమైంది అర్థమైంది అని అనుకుంటూ ఆకాశంలోకి చూస్తూ కమల్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆకాశంలోకి చూస్తూ కమల్ ఇలా అంటూ ఉంటాడు, తాతయ్య అవునా, మరి ఏం చేయమంటావు తాతయ్య, నేనేం చేయలేకపోయాను, నానమ్మ ఇప్పుడు నాతో ఉండడం లేదు, ఇప్పుడు నానమ్మ వేరే ఇంట్లో తన కోడలతో తన పెద్ద మనవడితో కలిసి ఉంటుంది, నేను ఎంత ఆపాలనుకున్నా తను ఆగలేదు, ఈ ఇంట్లో నేను ఉండను, నా కోడలతోనే ఉంటానని వెళ్ళిపోయింది తాతయ్య అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే కమల్ని చూసిన భానుమతి, అదేంటి నా మొగుడు నాకు కనిపించకుండా వీడికి కనిపిస్తున్నాడేంటి, నాతో కదా మాట్లాడాల్సింది అని భానుమతి అయితే కమల్ దగ్గరికైతే వస్తుంది. రే ఎవరితో మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, ఇంకెవరితో బామ్మ, తాతయ్యతో మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, స్వర్గంలో ఉన్న మీ తాతయ్య ఏం మాట్లాడుతున్నారు, నాకు కనిపించకుండా నీకు కనిపించడం ఏంటి అని అంటూ ఉంటుంది భానుమతి. మరి నువ్వు ఇల్లు ముక్కలవుతుంటే చూస్తూ ఊరుకున్నావు తప్ప ఏమీ మాట్లాడలేకపోయావు తప్ప ఆపలేదు కదా. అమ్మని అన్నయ్యని ఆపకుండా వాళ్ళతో పాటు నువ్వు కూడా వెళ్తానని కూర్చున్నావని తాతయ్యకి కోపం వచ్చింది. తన ఫోటో నువ్వు వెంట తీసుకుని వెళ్ళినా అందుకే నీ దగ్గరికి రావడం లేదట అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే ఇక ఆ మాట విని భానుమతి అయితే, రే నేనేం చేయనురా, ఎవరింటారు నా మాట అని అంటూ ఉంటే, పెద్దదానివి నువ్వు ఆ మాత్రం తెలీదా? అయినా నువ్వు ఇప్పుడు అవని వదిన వాళ్ళ దగ్గరే ఉంటున్నావు కాబట్టి అవని వదిన్ని అన్నయ్యని కలపడానికి ప్రయత్నించు. అప్పుడు తాత నీకు రోజు కూడా కనిపిస్తాడు, నీతో పాటే ఉంటాడు అని అంటూ ఉంటాడు కమలైతే. అప్పుడు ఇక భానుమతి అయితే, నువ్వు చెప్పేది నిజమేరా, ఈ మాట మీ తాతయ్య చెప్పాడా అని అంటూ ఉంటుంది భానుమతి. అవును నానమ్మ, తాతయ్య ఆ మాట చెప్పారు. నువ్వు కాపురాలు విడదీయకుండా అవని వదిన లాంటి మంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కుటుంబాన్ని కలపడానికి ప్రయత్నించాలి, కానీ ఇలా విడదీయడానికి ప్రయత్నిస్తే తాతయ్య జీవితంలో నీకు కనిపించనని కూడా చెప్పమన్నారు అని అంటూ ఉంటాడు కమలైతే. లేదురా, ఈ రోజు నుంచి నేనే ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నిస్తాను అని అంటూ ఉంటుంది భానుమతి అయితే. తర్వాత కమల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా శ్రేయ అలాగే పల్లవి ఇద్దరూ కూడా వస్తున్న కారుకి అడ్డుగా నిలబడుతుంది భానుమతి. అప్పుడే ఇక భానుమతిని చూసి పల్లవి అయితే మెల్లిగా ఈ ముసలిదాన్ని మళ్ళీ నా కంట్రోల్లో పెట్టుకొని అక్కడ ఆ ఇంట్లో ఏం జరుగుతుందో, అవని ఏం చేస్తుందో మొత్తం కూడా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక వెంటనే కారు అయితే దిగుతుంది. కారు దిగి పల్లవి అయితే వస్తుంది భానుమతి దగ్గరికి. ఇక భానుమతి దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు అమ్మమ్మ అని అడుగుతూ ఉంటారు ఇద్దరూ కూడా. మీరు నాతో మాట్లాడకండి, నేను పీకల్లో దాకా కోపంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది మీ మీద భానుమతి. అప్పుడే భానుమతి అన్న మాటలకి మేమేం చేశామని మా మీద నీకెందుకు అంత కోపం అని ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడే మీ వల్లనే నా భర్త నా దగ్గరికి రాకుండా పోతున్నాడు, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు అని అంటూ ఉంటుంది భానుమతి అయితే. ఇక భానుమతి అన్న మాటలకి అప్పుడే ఇక చచ్చినోడు మీతో మాట్లాడుతామేంటి అబ్బామ్మా అని శ్రేయ అనంగానే శ్రేయ చెంప పగలగొడుతుంది. నా మొగుణ్ణి పట్టుకొని చచ్చినోడు గిచ్చినోడు అన్నావంటే నిన్ను పీక నొక్కి చంపేస్తాను అని భానుమతి సీరియస్ అవుతుంది. తర్వాత పల్లవి అయితే ఏంటి అమ్మమ్మ, అయినా నీ గురించి మేము ఆలోచిస్తాం, నిన్ను బాగా చూసుకుంటాం కదా, నువ్వేమీ కంగారు పడకు. అయినా నువ్వు ఒక పని చెయ్యాలి, నువ్వు ఎలాగో అవని ఇంటి ఎదురే ఉంటున్నావు కాబట్టి అవని ఏం చేస్తుందో ప్రతి నిమిషం కూడా మాకు సలహాలు, అక్కడ ఏం జరిగే మొత్తం కూడా చెప్తూ ఉండాలి అని అంటూ ఉంటే ఆ మాట విని, ఏంటే నీ కళ్ళకి నేనేమన్నా పోస్ట్ మ్యాన్లా కనిపిస్తున్నానా, కాపురాలు విడదీసేలాగా కనిపిస్తున్నానా అని పల్లవి చంప కూడా పగలగొడుతుంది భానుమతి అయితే. ఇక అది చూసి ఇద్దరు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మమ్మా నేనేమన్నానని నన్ను కొట్టావు అని అంటూ అడుగుతూ ఉంటుంది పల్లవి. ఏమనేదేంటే, నీకు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానో, నేను ఒక బఫుల్లా కనిపిస్తున్నానా? ఇంటికి పెద్దదాన్నన్న విషయం కూడా మర్చిపోయి నువ్వు ఇంటిని ముక్కలు చెయ్యాలని కాపురాలు విడదీయాలనుకుంటున్నారా? అది జరగని పని. నీకు నేనేమీ చెప్పను, ఏం చేసుకుంటావో నువ్వు చేసుకో అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. అయినా మీ ఇద్దరి వల్లే ఇల్లు ఇలా నాశనమైంది, పచ్చని కాపురాల్లో నిప్పులు పోసే శూర్పణఖలాగా మాకు కనిపిస్తున్నారు అని అంటూ ఉంటుంది భానుమతి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక అవని అయితే శ్రీకర్ కోసం రోడ్డు మీద నుంచొని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇక శ్రీకర్ అయితే వస్తాడు. ఏంటదినా, ఏంటి అర్జెంటుగా మాట్లాడాలని ఫోన్ చేశావు, ఏదైనా సమస్య అని అడుగుతూ ఉంటాడు శ్రీకర్. సమస్య ఏమీ లేదు శ్రీకర్, నీకు అప్పచెప్పిన పని ఏం చేశావు? కంపెనీ కొలాప్స్ అయ్యింది, ఆ కొలాప్స్ అవడానికి కారణం ఎవరు, అవేమన్నా కనిపెట్టావా, ఎంతవరకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని అన్న మాటలకి శ్రీకర్ అయితే, నేను అదే కోణంలో పరిశీలిస్తున్నాను వదిన, అసలు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు శ్రీకర్. ఇంతలో అక్కడికి ఒక అతను కారేసుకొని వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అవని అతన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అతను ఎవరో కాదో, ఆ రోజు మీ అన్నయ్య చేత సంతకం పెట్టించుకున్నాడు ప్రాజెక్ట్ ఫైల్ మీద ఇతనే అని అంటూ ఉంటుంది అవని. ఏంటి సార్, పని జరిగిపోయే వరకు కూడా ఒకలాగా, పని జరిగిపోయాక ఒకలాగా మాట్లాడుతున్నారు. నాకు 50% ఇస్తానని ఇప్పుడు 20% అంటారేంటి సార్ అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటారు ఇద్దరూ కూడా. అది కాదు చక్రధర్ గారు, మీతో నేను మాట్లాడతాను, మీ ఇంటికి వస్తాను అని చక్రధర్ ఫోన్ అయితే పేరైతే ఎత్తుతాడు. అప్పుడే ఇక చక్రధర్ పేరు వినంగానే అప్పుడే శ్రీకర్ అయితే, అదేంటి చక్రధర్ అంటున్నాడు ఏంటోదినా అని అంటూ ఉంటే, నేను అనుమానమే నిజం, మన కంపెనీ కొలాప్స్ వెనుక ఆ చక్రధర్ హస్తం ఉందని నేను అనుకున్నాను, ఇప్పుడు అలాగే జరిగిందనమాట అని అంటూ ఉంటే, ఆ మాట విని అప్పుడే ఇతన్ని ఫాలో అవుతూ వెళ్తే మనకి ఖచ్చితంగా ఏదో ఒక క్లూ దొరుకుతుంది శ్రీకర్, దొరుకుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సరే వదిన ఇతన్ని ఫాలో అవుతూ వెళ్దాం అని ఇద్దరు కూడా అతన్ని ఫాలో అవుతూ వెళ్తారు. ఇక అతను చక్రధర్ ఇంటికైతే వెళ్తాడో. చక్రధర్ ఇంటికి వెళ్ళేసరికి చక్రధర్ అతన్ని చూసి, నువ్వా, ఎందుకొచ్చావో ఫోన్లో చెప్పేశాను కదా అని అడుగుతూ ఉంటే, సార్ ఫోన్లో చెప్పడం అది ఇంకో లెక్క, మీతో డైరెక్ట్గానే మాట్లాడాలని వచ్చాను అని అతనైతే కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఈలోగా శ్రీకర్ అలాగే అవని ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అవని అయితే అంటూ ఉంటుంది, డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ మాట్లాడుకునేది వీడియో తీద్దాము అని అంటూ ఉంటుంది అవని. సరే వదినా అని శ్రీకర్ అయితే డోరు ఓపెన్ చేయబోతూ ఉండగా, డోరు ఓపెన్ చెయ్యొద్దు, ఇలాగా మనం కిటికీలో నుంచి తీద్దాము వీడియో అని అంటూ ఉంటుంది అవని. ఇద్దరు కూడా కిటికీ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక కిటికీ దగ్గరికి వెళ్ళి లోపలికి చూస్తారు. అప్పుడే ఇక చక్రధర్ అతను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చక్రధర్ అయితే అంటూ ఉంటాడు, నేను మాత్రం 20% ఇస్తాను, తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు అని అంటూ ఉంటే, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, అయినా కష్టమంతా మాదే కదా అని అంటూ ఉంటాడు అతను. నీ కష్టమైతే సలహా ఇచ్చింది నేను, రాజేంద్ర ప్రసాద్ కంపెనీని కొలాప్స్ చేయమని మొత్తం డాక్యుమెంట్స్ని సిద్ధం చేసింది నేను, మీరేదో నేను చెప్పినట్టు చేయమంటే సంతకం పెట్టించుకొని వచ్చారు అంతే కదా, వెనకాల ఉండి కర్త క్రియ మొత్తం నేనే కదా అని అంటూ ఉంటాడు చక్రధర్. అప్పుడే ఆ మాట విని ఒక్కసారి అవని శ్రీకర్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మన అనుమానమే నిజమైంది శ్రీకర్, ఇప్పుడు చూడు వీడికి ఉంది అని అంటూ అవని అయితే లోపలికైతే వెళ్తుంది. అవని లోపలికి వెళ్ళడం రావడం చూసి చక్రధర్ అయితే షాక్ అయిపోతాడు. ఇక చక్రధర్ అయితే షాక్ అయిపోతూ ఇక వెంటనే, నువ్వా, ఎందుకొచ్చావు మా ఇంటికి అని అడుగుతూ ఉంటాడు అవనిని. అప్పుడే ఇక అవని అయితే, అసలు నువ్వు మనిషివేనా పశువా అని అడుగుతూ ఉంటుంది అవని. ఏ అవని, ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. నమ్మక ద్రోహితో మాట్లాడుతున్నాను, కుటుంబాన్ని విడదీసి ఒక కుటుంబాన్ని వీధిన పడేలా చేసి చిల్లరేరుకొని శవాల మీద ఆనందపడి ఇలాంటి మూర్ఖుడితో మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది అవని. నా కంపెనీని కొలాప్స్ చేయించి మా ఆస్తిని మొత్తం లాక్కొని ఇప్పుడు పర్సంటేజ్లో మాట్లాడుకుంటున్నారా మీరు అని అంటూ ఉంటే, ఇప్పుడే మీ సంగతి తేలుస్తాను, దీని అంతటి కారం మీరేనని అందరితో చెప్తాను అని అంటూ ఉంటుంది అవని.
ఏంటి నువ్వు చెప్పినంత మాత్రాన అక్షయ్ నమ్మేస్తాడనుకుంటున్నావా అని అంటూ ఉంటే, నమ్ముతాడు మావయ్య, ఎందుకంటే ఆల్రెడీ మీరు మా కంపెనీని కొలాప్స్ చేయించింది మీరేనని మాట్లాడుకునేటప్పుడు వీడియో తీశాను కదా, ఆ వీడియో ఇప్పుడు నా సెల్ ఫోన్లో ఉంది. ఆ వీడియోని వాళ్ళకి చూపిస్తే అప్పుడు నమ్మకుండా ఎలా ఉంటారో అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. శ్రీకర్ వెంటనే ఆ వీడియోని చూపిస్తాడు చక్రధర్కి. ఇక ఆ వీడియోని చూసి చక్రధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అవని అంటూ ఉంటుంది, ఈ వీడియో మీడియా ముందుకి వెళ్లకుండానే మీరు మా కంపెనీని, మా ఆస్తిని మళ్ళీ మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, లేకపోతే మీడియా ముందు ఇదంతా కూడా బయట పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయించాల్సి వస్తుంది అంటూ అవని అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది రాజేంద్ర ప్రసాద్కి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.